నా పక్కన కూర్చునుంది ఎవరైతే మున్సిపల్ కార్మికులు పక్కన కూర్చుని పెట్టారంటే వాళ్లకు నేను గౌరవిస్తున్నా. మన ఆరోగ్యాన్ని కాపాడే వ్యక్తులు ఎవరంటే ఇక్కడ కూర్చున్న వ్యక్తులు. ఒకప్పుడు వాళ్ళ పట్ల చాలా చులకనగా చూసేవాళ్ళం. ఈ రోజు మనం అందరిలో కూడా గౌరవం పెరిగింది. మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు, మన కోసం పనిచేస్తున్నారు, ఎవరు చెయ్యని పని వాళ్ళు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మానవతా దృక్పథంతో చూడడమే కాకుండా సమాజం గౌరవించాల్సిన అవసరం ఉంది.
స్వచ్ఛాంధ్రకి మీరు అందరూ కూడా సహకరించాలి. మనం ఓన్లీ ఆయన చెప్పడమే కాదండి, మన ప్రజలు ప్రజలే గవర్నమెంట్. మీరు అందరూ కూడా సహకరించాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, ప్లాస్టిక్ ని నివారిద్దాం, భవిష్యత్ తరాలను కాపాడుకుందాం.
రాష్ట్రంలో పనిచేసే అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ముప్పై రోజుల్లో ఇరవై తొమ్మిది రోజులు మన కోసం పనిచేద్దాం. ఒక్క రోజు మాత్రం మీ ఆరోగ్యం కోసం, సమాజం కోసం ఆలోచించండి.